హాయ్, నమస్తే అండి, నేను సారంగ్ Pani. ఈరోజు వీడియోలో స్పెషల్ గెస్ట్ అన్నట్టు ఇది చిరుత. చూస్తే ఎట్లున్నాడు కదా బ్రూస్లీ లాగా. ఈ లోపల మాటలు ఎట్లుంటాయో తెలుసా? ఈ లోపల మాటలు, లోపల మస్తు కామెడీ చేస్తాడు. మంచి న్యాకు. ఈయనకు ఒక మ్యాజిక్ చేసి చూపిస్తా వీళ్ళకి. ఎందుకంటే నాటుకోడి గుడ్లు కావాలని చెప్పేసి అంటాను కాబట్టి నేను ఈయనకు చెప్పిన భూమిలో ఉండే నాటుకోడి గుడ్లు ఇయ్యేనా? కళ్ళు మూసుకుంటావా? అద్దా ముందుకురా. ఇగ్గో చూసినావా? ఇవి యాక్చువల్లీ ఇవి ఈ రోజు పెట్టిన నాటుకోడి గుడ్లు. ఉడకబెట్టుకోవాలి, చాలా మంచిది. వెరైటీ జామ చెట్లల్లా నాకు కాపుకొచ్చిన చెట్లల్లా చూడండి, ఇది ఫస్ట్ కాయ. ఫస్ట్ కాయ మనంతో తెంపిస్తున్నా. నువ్వు మంచిగా మొక్కుకొని ఇట్లాంటి కాయలు బాగా రావాలని కోరుకోవాలి. ఫస్ట్ దీన్ని తెంపు, దీన్ని తెంపితే టేస్ట్ చూద్దాం ఇట్లా. Okay okay, ఎక్కువ సీడ్ లేవు చూడు. సీడ్ అంటే లోపల బంతి లాగా ఉంటుంది. పట్టుకో.
చాలా స్వీట్ ఉన్నది బాబాయ్ ఇది.
కొంచెం ఒక 4 రోజుల ముందు తెంపుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి చూసినట్టయితే మనకు వీటికైతే ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు, ఇట్లా రండి ఒకసారి, ఇవి రెండు ఉన్నాయి. చూద్దాం, ఇవి ఒక 4 రోజులల్లో ఇవి అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇవి మన వీడియోలల్లో మాత్రం నేను చాలాసార్లు పెట్టిన జీడిపప్పు. ఈ జీడిపప్పు చెట్టు పెట్టడం వల్ల చాలా మంచిది. నీడకు నీడ ఉంటుంది, ఆరోగ్యమైన ఈ విధంగా పండ్లు తీసుకోవచ్చు. దాంతో పాటుగా విలువైనటువంటి జీడిపప్పు ఇందులో కాల్చి తింటే మాత్రము అద్భుతంగా ఉంటుంది. ఓపెన్ చేస్తా, ఏమన్నా పండ్లు మగ్గినా చూపిస్తా. తప్పని పరిస్థితి కాబట్టి కొంతవరకు గాలి తాకద్దు అన్నట్టు ఇట్లా చుట్టినా. దీన్ని తీద్దాం, ఇది తీద్దాం. అటు కట్టినా కదా, దీన్ని తీయాలి. ఓకే ఓకే, తీద్దాం. రండి. మనం రీసెంట్గా మాత్రము కట్ చేసినటువంటి గెల, ఒకటే గెల నేను బాగా వెయిట్ అవుతుంది అన్నట్టుగా నేను లేపలేకపోయి కట్ చేసిన మధ్యలకు కాయలు చూస్తే ఈ విధంగా ఉన్నాయి అని టేస్ట్ చూసి మనల్ని చెప్తారు. దీంతో పాటుగా
చీమలు ఉన్నాయి.
ఓకే, కొరుగు చీమలు,
ఇది మక్కినాయి బాబాయ్.
ఎందుకంటే పళ్ళు మగ్గినాయి కాబట్టి డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా మనం కట్టుకోవడం వల్ల చూడండి, మచ్చ లేకుండా ఒక్కటి.
ఎట్టున్నది?
చెప్తలేదు.
బాగుంది. స్వీట్ ఉంది.
15 రోజుల క్రితం తెంపిన గెల ఇది. ఇప్పుడు పళ్ళు మగ్గినాయి. ఇగో.
ఎక్కడ?
చేయి కోసుకునే మరి మమ్మీ ఫైటింగ్ అవుతుంది నీకు ఇక. కోయ్ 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 పండ్లు కోయ్ చెయ్యి కోయ్.
జమర జమ.
ఆగు, నేను కోసిస్తా. ఓకే. ఇది వాస్తవానికి చాకు కూడా కరెక్ట్ లేదు. 10, 11, 12. డజన్కి ఎన్ని?
12.
12 బరాబర్. ఇవి ఎన్ని ఉన్నాయి చూడు, పట్టుకో. అంటే ఇప్పుడు మనం ఎన్ని తిన్నాము? ఒకటి, రెండు, రెండు పండ్లు దీన్ని కట్ చేసినట్టున్నాము. అంటే ఒక్క హస్తానికి 14 వస్తున్నాయి.
పట్టుకో, ఏం కాదు.
పురుగులు ఉన్నాయి?
ఏం చేస్తే
ఏ, ఏం కాదు.
అదేం చెప్తుంది చెప్పు.
లక్కీ రారా.
లక్కీ కాదు, ఫిష్. ఫిష్.
వాటికంటే ఎక్కువ పండింది.
అదే అందుకోసం అనేది.
ఇంకా స్వీట్ ఉన్నది బాబా ఇది.
అదే అన్నీ స్వీట్ ఉంటాయి. ఇవి ఇంకా బాగా పండ్లు మగ్గి ఉన్నాయి.
ఇంతకుముందు
ఒక 2 రోజులు అయితే అవి అవుతాయిరా. కానీ ఇప్పుడు వాళ్ళు హన్మకొండ తీసుకుపోరా రా. వీళ్ళు తింటారా అవి? ఎన్ని తింటావు? ఎన్ని తింటావు?
ఒకటి, నాకు ఈ రెండు ఇట్లా నాకు టైట్ అవుతుంది.
రెండు.
బనానా తింటే ఇక దానికి నువ్వు చెప్పాల్సిన అవసరం ఉండదు ఇక. ఓకే అండి, ప్రస్తుతానికి అయితే మనకు ఒక గెల మాత్రము మనం కొంతవరకు కట్ చేసి అయితే మనలోకి టేస్ట్ చేయడానికి ఇచ్చినాము. మిగతా మాత్రం ఒక 2-3 రోజులలో మళ్ళీ అది రెడీ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఓకే అండి, మళ్ళీ దీన్ని వదిలిపెడితే ఏమవుతుంది అంటే మళ్ళీ గాలి తాకిందంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను వీటి డోర్స్ వేస్తున్నా.
ద్వారాలు మూసుకున్నా. ఇక్కడ భయం ఉందా? నిన్న హోలీ జరిగింది కదా, గుడ్డు కొడతా కొన్నా?
అద్దు.
తీసుకో. ఇవి ఉడకబెట్టు. ఆ? మనకు దాన్ని ఆమ్లెట్ లాంటిది వేయకు, ఓకేనా? జరిగిందా? Okay, bye. Okay అండి, ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సరదాగా నేను ఏ రోజు మాత్రం పళ్ళను మాత్రం అమ్మాలని చెప్పేసి నేను చూడనండి. నాకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా వస్తే మాత్రము టేస్ట్ కోసం, ఏదో నా తృప్తి కోసం నేను ఇవన్నీ చేస్తా. కానీ వాళ్ళు హ్యాపీగా తిని బాగున్నదంటే నాకు అదే హ్యాపీగా ఫీల్ అవుతా. అది నా నేచర్ అన్నట్టు. సరే, ఏదేమైనా మన వాళ్ళకైతే టేస్ట్ చూసినాము.